ఆనందమై ఆనందంగా ఉంది. కాబట్టి KusumaHara KusumaHara. తర్వాత మూడులో రెండులో డెబ్బై తొమ్మిది లెటర్ కొద్దిగా వివరిస్తాను వినండి. ఏమి రాశాడంటే, ప్రభు ప్రేమైన వినుబాబు,
అమ్మా అందరూ కూడా కుసుమహార.
ఇక్కడ మాట్లాడద్దు, నీ ఉత్తరం చదివితే నిరాశమయమైన నా బ్రతుకులో మరల ఆశ సంచారం ప్రారంభించింది. ఏమిటి ఈ నిరాశ, ఏమిటి ఆశ ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈయన యొక్క మిషన్, హరనాథ మిషన్ ఏమిటంటే ప్రచారం ద్వారా, నామ వ్యాప్తి ద్వారా అందరూ కూడా గోలోకం చేరాలని నా ఆశ. అంటే మీరు మిమ్మల్ని చూడగానే ఆశ ఎందుకుంటుంది, నా పని చేస్తారు అని. అందుకేం చెప్పాడంటే తల్లిదండ్రుల పుణ్యాన్ని తెలియజేసేది పుత్రులే. చూసారా అయ్యా, ఎటువంటి పుత్రులు జన్మించారయ్యా. శంకర భగవత్పాద జన్మించగానే ఆ తల్లి ఆనందపడింది. అలాగే బోధి సుందరి దేవి కూడా ఎన్నో లీలలతో ఆయన్ని కన్నది. ఆయన అయోనిజుడు బాబా, ఎవరూ చూడలేదు ఆయన్ని. అద్భుతం అద్భుతం. ఆయన ఏమంటున్నాడంటే, మీరు పుత్రులు రత్నాలయ్యా, నన్ను గాజు పెంకుగా ఉంచండి కనీసం. చూడండి, మీ అప్పుడు మనకి జనరల్ ఇద్దరు పిల్లలు అనుకోండి, ముగ్గురు అని చెప్పాలి, ఇద్దరు చెప్పకూడదండి. బాబా ఏంటంటే వాత్సల్య భక్తి. బాబా ఏమిటి వాత్సల్య భక్తి, అది ప్రధానమైంది. ఇప్పుడు ఎలాగంటే, నేను ప్రేమధామలో చూశాను, ఒక ఆమె అదంతా చూస్తూ చిన్న కృష్ణుడు తీసుకొచ్చింది. అరే ముద్దుగా ఉంది, బాగుందని, చూడ బాగా దృష్టి అవుతున్నాను. అయితే నేను గర్భ రక్కా ఉన్నా, ఇంట్లో పెట్టాల్సి, నా కొడుకు ఇదంతా చూడాలి కదా. అదండి, అట్లా మనం కానీ చూస్తే నామ అంతకనే ఉందండి, స్మరణలోకి వెళ్ళిపోతాం. నామ మనసుతో చేసే స్మరణ లోపలికి వెళ్ళిపోతాం. అట్లా నన్ను చూడమని అని చెప్పడం, నన్ను చేర్చుకోండి. ముందర గాజు ముక్కగా వస్తాడు, తర్వాత ఈయనే బిడ్డగా ఎదుగుతాడు. వాళ్ళ మీద మమకారం తగ్గిపోయింది, అసలు బిడ్డల మీద. అది ఆయన ఉద్దేశం. ఏంటంటే ఆంతర్మిక సాధన, బిడ్డగా అతన్ని యాక్సెప్ట్ చేయాలి. అయితే ఒకటండి, ఇక్కడ ఏంటంటే మిగతా ఆరాధనలు వేరు, ఇది వేరు. మిగతా ఆరాధనలు కొన్ని లోకాలు వస్తాయి, పద్నాలుగు లోకాలు వస్తాయి. స్వర్గం, తర్వాత బ్రహ్మలోకం, విష్ణులోకం, అనేక లోకం. ఇది ఎలా కాదు, ఇది గోలోకాన్ని తీసుకెళ్ళేది, పద్నాలుగు లోకం మించింది. దీనికి వెళ్ళాలంటే మధుర భక్తి కావాలి. మొదట మధుర భక్తి మన వల్ల కాదు. అందుకంటే వాత్సల్య భక్తిగా అంటే వత్సము, గోవత్సము అంటే ఏమిటి? గోవు ఎప్పుడైనా సరే బిడ్డ జన్మించగానే మొత్తం ఒళ్ళంతా నాకుతుంది, అది గోవత్సము. కాబట్టి ఏమిటంటే శాంతభక్తి ఉంది భీష్ముడు, అలాగే సఖ్యభక్తి ఉంది సుధాముడు అర్జునుడు, అలాగే వాత్సల్య భక్తి దేవకి వసుదేవుడు, అట్లా దాస్యభక్తి శ్రీ ఆంజనేయుడు, మధురభక్తి గోపికలు. ఇంతలో వాత్సల్యం ప్రభు మన కోసం మెట్టు దిగాడు. బిడ్డగా ఆరాధించండి చాలు. ఓన్లీ స్నానం చేస్తూ ఉండండి. ఒకసారి బిడ్డగా మీరు అన్నం పెట్టకుండా వెళ్తారనుకోండి, అరే అరే దిగులు పడి పరిగెరా ఇంటికి పరిగెత్తాలా, అట్లా బిడ్డగా ఆరాధించాలా. అని ఒక ఆమె అడిగింది, ఏమండి నేను బిడ్డగా ఆరాధిస్తున్నాను చాలా అంటే నేను అన్నాను, అమ్మాయి నువ్వు పెళ్ళిళ్ళకి పెటాలకి వెళ్తావు కదా, బిడ్డను తీసుకు తీసుకెళ్ళండి అంటే విగ్రహాన్ని, మరి ఎట్లా అంటే అంత ఇదిగా మనం బిడ్డగా ఆరాధిస్తే ఆయన కల్లోకి వస్తాడు, అనేక లీలలు చేస్తాడు. మా మామ చెప్తుండేవాడు, ఒంటెలు కూడా పోసాడంట కృష్ణుడు. అంటే ఏంటి, అది విగ్రహం కాదు, సాక్షాత్ బిడ్డ. ఈ వత్సము ద్వారా స్త్రీలకు అవకాశం ఉంది, నాకు లేదు, స్త్రీలకు అవకాశం ఉంది, మొదటి నుంచి కూడా వత్సముగా స్వీకరిస్తారు అది. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు, అయ్యా మీరు చూడగానే నా ఆశ ప్రారంభమైంది, ఒకరిని చూడగానే అమ్మాయ్యా అంట, అట్లా మేము చూడగానే నాకు ఆశ కలిగింది అంటే బిడ్డగా ఆరాధించండి, గోలోకం చేరండి. మామూలుగా ఇది ఈ ఆరాధన వేరు, లోపల లోపల నుంచి వచ్చేటువంటి ప్రేమ. తర్వాత అన్నాడు, నన్ను నిరాశపాలు చేయకండి, నన్ను బిడ్డగా తలచండి, నేను ధన్యుడు అనుకోండి. బాబు ఏం కోరాడండి, ఏమైనా గుళ్ళు కట్టమన్నాడా, ప్రసాదాలు చేయమన్నాడా? బిడ్డగా ఆరాధించండి చాలు అంతే. తర్వాత ఇంకేమన్నాడంటే ఈ పనులన్నీ మర్చిపోయి ఒక పని చేయమన్నాడు. అంటే వదిలే మళ్ళా నెట్టే మర్చిపో, ఏది నామం చేసేటప్పుడు అని అర్థం. మనకి కొన్ని ఉపకారాలు కలిగిస్తాయి. మనం వైతరణి దాటాలి, చాలా కష్టం, చీమునెత్తుకుంటాం. అది నామధనం ఉంటే ఈజీగా దాటేస్తాం. నామధనం మన వెంట ఏమొస్తాయి? జ్ఞానము, అజ్ఞానము, పుణ్యము, పాపం, నాలుగు వచ్చేస్తాయి. నామధనం ఉంటే మన వైతరణి అనేది ఈజీగా దాటవచ్చు. గరుడ పురాణం చెప్తాడు, అది చాలా కష్టం. కాబట్టి నామధనం ఉన్నవాడు ఆత్మ సుదీర్ఘ ప్రయాణంలో కూడబెట్టుకునే పద్యం అన్నాడు. ఇప్పుడు మనం సోనాలోకి వెళ్తాం, వారం రోజుల పాటు అన్నీ తయారు చేసుకుంటుంటాం, చక్కెర లేవా ఊరగాయలు. అలాగే మనం జీవితం చాలా ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఈ ఆత్మ సుదీర్ఘ ప్రయాణం చేయాలంటే నామధనము నామధనము అది మన వెనకాల రక్షిస్తుంది. తర్వాత ఏంటంటే మన సొంత పనులు మర్చిపోవడం నిజంగా యుక్తియుక్తమైన సొంత పని అండి. ఇంటి పనులు పెళ్ళం భార్య బిడ్డలు కాదు, వచ్చిన పని అంటే ఏది సొంతము? కృష్ణ your own అంటాడు. కృష్ణ ఓన్ ఎందుకన్నాడు అంటే మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ తీసుకెళ్ళటానికి కృష్ణుడు వస్తాడు, ఆ దూతలను పంపుతాడు. అంటే సొంత పని అది సొంత పని, ఇది కాదు, ఇవి మనకి వెనకాల రావు.
అందుకే అనాథనాథుడు. మనం శవాన్ని బయట పెడతారు, ఎవరండి దిక్కు? ఆయన వస్తాడు. అనాథలకు నాథుడు. మన అనాథలను ఎవరున్నారు మనకి ఇప్పుడు? ఆయన వచ్చి అది అనాథనాథుడు అంటారు. కృష్ణ రోని అంటే నీ సొంత బిడ్డ, చావని బిడ్డ. కాబట్టి మనం ఇదిగా చేస్తూ ఉంటే బిడ్డ మీద మమకారం ఉంటుందా? ఆ బిడ్డ అజామిళుడు అట్లాగే కదా. ఏం చేశాడు అజామిళుడు? కొడుకుని తలిచాడు కానీ నారాయణ తలచలా, నారాయణ అంటే వెళ్ళిపోయాడు. వచ్చిందా లేదా మోక్షం? అందుకని ఇది గొప్ప ఆరాధన అండి. బిడ్డగా చేసుకుంటే నా బిడ్డనైపోవడని వెళ్ళిపోతాడు. హరనాథుడి బిడ్డ కదా, ఆయన రక్షిస్తాడు. దీంట్లో చక్కటి ఉపదేశం ఉందండి. కాబట్టి అతను బిడ్డగా స్వీకరించండి. ఆయన కోరింది అదే, వాత్సల్య భక్తి, వాత్సల్య తర్వాత మధుర భక్తి. Treat me as your son అంతే చాలు. రోజు పాలు పెట్టినావు లేదా, స్నానం చేస్తున్నావు లేదా, బొట్టు పెట్టినా చూసుకోండి. అలా చేస్తుండండి. నేను ఇదివరకు చూసేవాడిని, ఇప్పుడు తగ్గింది. కానీ రైల్లో కూడా చాలామంది ప్రభువుని తెచ్చుకుని అక్కడ పెట్టి ఆయన పెట్టి టిఫిన్ చేస్తారు. ఇది రైల్లో కూడా, భోజనాల్లో కూడా చూశాను. ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి, ఇప్పుడు ఏం లేదండి. ఆరాధన చేయాలండి, ఆరాధన చేయాలండి, ఆరాధన. తరువాత ఇంకేమన్నాడంటే ఈ సంసారం సంబంధించి వ్యర్థమైన పనులు అంటే, సంసారం వ్యర్థం అంటే పనికిరా, వేస్ట్ అంటే మన అమ్మ రావు. నేను అన్ని పెళ్ళిళ్ళు చేశాను, మనవని చూశాను, వంద కోట్లు, ఇవేమీ రావు. ఆయన వచ్చినప్పుడు నాకేం తెచ్చాను అడుగుతాడు. నేను పెళ్ళిళ్ళు చేశానంటే ఊరుకుంటా, అక్కడ పడితే ఇక్కడ పడతాను అన్నాడు. కానీ నీ పనులు ఏమిటి, వ్యర్థమైన పనులు అన్నాడు. పోయి మానమల్లా పని చేయమన్నాడు. కాబట్టి అరే ఇది చేస్తున్నాను, నా అమ్మటి రావే, ఆలోచించండి, ఇది వ్యర్థమైన పని, ఇది చెయ్యండి అంటే పనులన్నీ కూడా బంధనంగా చేయవద్దు, బాధ్యతగా చేయండి. బంధనంగా బాధ్యతగా చేయాలి, చేయకుండా ఎట్లా? బంధనం ఆయనతో పెట్టుకోండి. అది అక్కడ అర్థం. ఇప్పుడు మనం ఎన్నో పనులు చేస్తుంటాం, అర్జెంట్ అయినప్పుడు ఏం చేస్తాం, గబగబా మనసులో పెట్టుకుని చేస్తూ ఉంటాం. అట్లా బంధనంగా కాకుండా బాధ్యతగా చేయండి, బంధనం ఆయనతో పెట్టుకోండి, అది అక్కడ అర్థం. తర్వాత నిత్యకృష్ణదాసులైన జీవులు ఈ విషయాన్ని మర్చిపోతున్నారు. మనం నిత్యం కృష్ణదాసులం, అది మర్చిపోయాం, ఇప్పుడు ప్రపంచానికి దాసి అయ్యాం. రమణ మహర్షి ఏమన్నాడు? Who am I, ఎవరు నేను అన్నాడు. అది ఆత్మ సిద్ధాంతం. హరునాథ్ ఏమన్నాడు? Who are you, ఎవరు నీవన్నాడు. నేను నిత్యకృష్ణ తక్కువ చెప్పాలంటే నిజంగా మీ ఇంట్లో పని మనిషి చేర్చుకుంటారు, బాగా చేస్తుంది. వేరే వాళ్ళ ఇంట్లో చేస్తే ఎట్లుంటుంది? మీ పని మానేసి ఎంత బాధగా ఉంటుంది. అలాగే మనం ఎవరు? నిత్యకృష్ణదాసు, ప్రపంచ దాసులుగా చేయకండి, ప్రపంచాన్ని దాసులుగా చేయవద్దు. మీరు నిత్యకృష్ణదాసులు అంటే ఎవర్ గ్రీన్.
కాబట్టి అద్వైతంలో ఎవరు అంటాడు రమణ మహర్షి? నేను ఒక్కడే. ఇక్కడ ద్వైతం, కృష్ణుడు ఉన్నాడు, దాసుడిగా మనం ఉన్నాం, ఇద్దరు ఉంటానే ఉంటారు. నిత్యకృష్ణ దాసు అంటే అది అర్థం. అంటే ప్రేమకు దాసులం అంటే ఆయన పని చేయడానికి వచ్చిన వాళ్ళం. నీదంటూ ఏమీ లేదు, ఏం చేసినా కృష్ణార్పణం అండి, ఏం చేసి కృష్ణార్పణం అంతే. అంటే లోపల నుంచి అనాలి, తిన్నారు కృష్ణార్పణం. నేను ఒక ఆయన చూశాను వైద్యం వెళ్ళినప్పుడు, ఒక ఆయన ఏదో ఒకటి చేస్తున్నా కృష్ణ కృష్ణ అంటాడు, చారు కాను కృష్ణ అంటాడు. విచిత్రం అండి. ఏం పూర్వం కూడా చాలామంది మెట్లు ఎక్కుతూ ఏదైనా అయితే కృష్ణ అనేవాడు, అది మర్చిపోయాం. కృష్ణ కృష్ణ KusumaHara KusumaHara అంటే ఓ డౌట్ వచ్చింది చాలామంది, ఏమండి మరి మీ హరనాథుడు అన్ని లేఖల్లో కృష్ణ స్మరించమన్నాడు, మీరేంటి కుసుమహర అంటారు? ఏంటి కృష్ణ ఏమిటి అర్థమైందిగా? మీ లేఖలన్నింటిలో కూడా కృష్ణ కృష్ణ చేయమంటాడు, మీరేమిటి కుసుమహర చేస్తారు? దీనికి మా గురువుగారు ఒక సమాధానం చెప్పారు. ఒక ఆయన వచ్చి అడిగాడు, అరే నువ్వేం చేయ నామం చేస్తున్నావు అంటే శివ శివ శివ. రైట్. విష్ణు సహస్రంలో ఏముంది? ఈశ్వర వాచలో శ్రీరామ రామేతి రమే మనోరమ అంటే ఏమిటి? నీ యొక్క శివుడు పార్వతి సాక్షాత్తుగా రామనామం చేయమన్నాడు, నువ్వు ఎందుకు శివనామం చేస్తున్నావు అంటే ఏ తెలియనేమి అది మనం నిందించకూడదు. నా నామం గొప్పదే, అది నామ అపరాధం అవుతుంది. చెప్పండి మరి నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు ఏ శివుడైతే నామం చేస్తున్నావు ఆయన ఏం చెప్పాడు? రామనామం చేయమన్నాడే. కాబట్టి ఇట్లా మనం కామెంట్ చేయలేదు. అయితే ఆయన అప్పుడు కృష్ణ భక్తులు కాబట్టి కృష్ణనామం చేయమన్నాడు వాళ్ళందరినీ. నా నామం చేయమని ఎలా చెప్తాడు? లాస్ట్లో చెప్పాడు. ఎట్లా? కటకలో జరుగుతుండగా అప్పుడు రాధాకృష్ణనామం జరుగుతుండేది. ప్రభువుని అమ్మని ఇన్వైట్ చేశాడు. సరే సమయం అయింది, ప్రభువు వచ్చాడు, జయ హరినాథ్ జయ అన్నాడు. ఆయన పలకాలిగా, అమ్మ రాగానే జయ కృష్ణ జయ అన్నాడు. అట్లా నామం స్టార్ట్ అయింది. అందుకే చెప్పాడు, you know what potency lies in mind after I pass. నా తదనంతరం నా నామహత్యం తెల తెలుస్తున్నాను. కాబట్టి ఈ కుసుమహర నామంలో చాలా గొప్పతనం ఉన్నది, అది వివరించలేను, చెప్పలేను కూడా. విషయం చెప్తా. ఒక్కటి, రాముడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు. డాక్టర్ గారు చెప్పారు, why should I love, why should adoration of Haranath. Haranath ఎందుకు నేను ప్రేమించాలి, ఎందుకు ఆరాధించాలి అంటే ఇది కృపావతారము. మిగతా వాళ్ళు కాదంటే కృష్ణుడు వచ్చాడు, ఒక పని మీద వచ్చాడు, ఆ పని ఆయనే పూర్తి చేయాలి. కంసుని ఎవరు సంహరించడు, ఆయనే సం-, ఆయన కోరుకున్నాడు కూడా జయా విజయులు. శ్రీరాముడు కూడా ఏం పని ఉంది? To kill Ravana. But ఈయనకేం పని లేదు, ఆయుధాలు కూడా లేవు. ఈయన ఆయుధం ప్రేమాయుధం అంతే. కాబట్టి ఏంటి కృపావతారం అంటే జీవుల ప్రేమతో ఆయన దిగి వచ్చాడు, వాళ్ళు వేరే పని మీద వచ్చారు, వాళ్ళు స్మరించండి తప్పు కాదు. కాబట్టి ఏమిటి అన్నది గొప్పతనం అంటే యోగ్యత అయోగ్యత పాటించాలి పాటించాలి.
గౌరాంగుడు పాటించాడు. గౌరాంగుడు పాటించాడు. యోగ్యత యోగ్యత సన్యాసి దీక్ష అందరికీ ఇవ్వడు. ఆ ప్రభువుకై గౌరవం కోసం చోట అడిగా శిష్యుడు కొంత బియ్యం తీసుకొచ్చాడు. ఎక్కడి బియ్యం అంటే ఆ చెల్లెలు మాధవి రథం చూసి తీసుకొచ్చాడు. నువ్వు స్త్రీమోహం చూసి తప్పన్నాడు.
పనుంటే చేసుకో, నేను తీస్తున్నా కదా.
పొమ్మన్నాడు. అంత కఠినంగా ఉంటేనే ఆ రోజు ఆ మాట అన్నాడు. అది అప్పటికి రైట్, బట్ అన్నాడు అట్లాగే. అలాగే ఇంకేమన్నాడు, గోలోకం దారి తెలుసు, దారి తెలుసు అంటున్నాడు. మనకి ఒంగోలు దారి తెలియదు, తెలిసిన వెనకాల వెళ్తాం కానీ అది ఒక ప్రత్యేకత. కృష్ణుడు ఇవ్వలేదు, దేవకి వసుదేవులకు రాసుల స్థానం లేదు, యశోదలకు రాసుల స్థానం లేదు. చూడండి, గమనించండి, ఎంత పిచ్చోడు చూడండి. అలాగే మరి తయారైన సాక్ష్యం ఉంది. మధుర ప్రేమి ధర్మారావు నాయుడు మధుర ప్రేమిగా పొందాడు. ఈయన పట్టుకుంటే అది రకం ఏమిటి, గోలోకం దారి తెలుసు, యోగ్యత యోగ్యత లేదు. ఇంకా ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇతను తన జీవిత మొత్తంలో కూడా ఎవరిని అంత మాట కూడా అనలేదు. జీవితం మొత్తం కూడా చూడండి. ఒకసారి ఒక అతనికి కొడుకు ఉద్యోగం కావాల్సి వచ్చింది. బాబాని అడిగాడు, నీకు ఎంతమంది పరిచయం ఉన్నారయ్యా, నాకు ఉద్యోగం ఇప్పించమన్నాడు. అయ్యా నా కొడుకు కృష్ణదాసుకే నేను ఇప్పించలేదు అంటే వినలా. ఆయన నిందిస్తానే ఉన్నాడు, చాటుగా తిడతానే ఉన్నాడు, ఇన్ని మహిమలు చేశాడు, ఎంత పాలు పడుతున్నాడు. ఆయన ఏమన్నా వచ్చినప్పుడల్లా ఆయన ఎలా ఉండేవాడు అడిగేవాడు ప్రభు. చివరిలో ప్రభు వెళ్ళిపోయినాడు, అంతే, ఆయన కళ్ళు పోయింది. వెంటనే సలహా ఇచ్చాడు, నువ్వు అతన్ని నిందించావయ్యా, అందుకు ఇలా జరిగిందంటే ప్రభునామం అక్షరక్ష చేశాడు. అప్పుడు ఆయన కళ్ళు వచ్చినాయి, ఉద్యోగం కూడా వచ్చింది అబ్బాయి. చూడండి, కుసుమహరుడు కనబడకుండా ఎన్నో లీలలు చేశాడు, అద్భుతమైన లీలలు చేశాడు. అది వర్ణించలేము. కుసుమహర భక్తులే చేశారు లీలలు, ఆయన చేసేదేముంది. తరువాత ఇక్కడ ఏం చెప్పాడంటే,